శ్రమలు క్రైస్తవునికి మహిమై ఉన్నాయి. చాలా సందర్భాల్లో శ్రమలు వచ్చినప్పుడు క్రైస్తవులు కంగారు పడతారు, దిగులు చెందుతారు, వేదన పడతారు. ఏదో జరిగిపోతుందనేటువంటి భయము, ఆందోళన వారికి కలుగుతుంది. ఇది సహజంగా జరిగేటువంటి పరిస్థితి. కానీ దేవుడు ఈ లోకంలో మన జీవితంలో ఏది జరిగినా కానీ ఆయనకు తెలియకుండా ఏది జరగదు. ఈ లోకంలో ఆయన మనల్ని పోషిస్తున్నాడు, సంరక్షిస్తున్నాడు. మనకు కావలసిన అన్నీ కూడా దేవుడే సమకూరుస్తున్నాడు విషయాన్ని మనము ఎరగవలసిన వారమై ఉన్నాం. ఆయన లేకుండా ఈ లోకంలో మనం ఏమీ చేయలేం. ఆయనే మనల్ని నడిపిస్తున్నాడు అనేది వాస్తవమైనటువంటి సంగతి. అయితే ఈ లోకంలో దేవుడు మనల్ని ఎందుకు ఈ శ్రమల గుండా తీసుకెళ్తున్నాడు, ఈ శ్రమలు అనేవి మనకి ఎలా మహిమకరమై ఉంటాయి అనే విషయాన్ని ఈ సమయంలో మనం ఆలోచన చేస్తే, క్రైస్తవునికి దేవుడు ఎందుకు శ్రమల గుండా తీసుకెళ్తాడు, శ్రమలు కలగజేస్తాడు? మరి దేవుడు తెలుసు కదా, శ్రమలు వస్తే మనం బాధపడతామని, ఇబ్బంది పడతామని, ఆందోళన చెందుతామని దేవుడు తెలుసు కదా. అయినా సరే దేవుడు మనకి ఈ శ్రమల గుండా ఎందుకు తీసుకెళ్తాడంటే, మనము విశ్వాసమందు, నిరీక్షణ యందు బలమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండాలని, ఆత్మ సంబంధంగా మంచి పునాదిలో మనం కట్టబడాలని దేవుడు మనల్ని ఈ శ్రమల గుండా తీసుకెళ్తాడు. అయితే చాలామంది క్రీస్తు యేసులో బాప్తిసం పొందిన వారు ఈ శ్రమలు తట్టుకోలేక, ఈ శ్రమల గుండా వెళ్ళేటువంటి ఈ పరిస్థితి వారి యొక్క ఆలోచనలకి వేరుగా ఉండటం వల్ల మరల వాళ్ళు లోకంలో కలిసిపోతారు. లోకానుసారంగా వారి యొక్క జీవితాన్ని మళ్ళీ కొనసాగిస్తారు. ఏంది పరిస్థితి అంటే, మేము దేవుణ్ణి నమ్ముకుంది శ్రమల కోసం కాదు, మేము సుఖంగా ఉండాలని, సంతోషంగా ఉండాలని అనేటువంటి ఆలోచన వారు తీసుకొస్తూ ఉంటారు. అయితే వాస్తవమైన సంగతి వారు ఎరగల. ఒక వ్యక్తి దేవుని రాజ్యంలో ప్రవేశిస్తున్నాడంటే దాని అర్థం ఏంటంటే, దేవుని రాజ్యంలో ప్రవేశించే వ్యక్తి అనేక శ్రమల గుండా వెళ్ళవలసిన వాడై ఉన్నాడు అనే విషయాన్ని అపోస్తలు బోధించిన బోధలు వారు ఎరగల. అపోస్తలు ఏం బోధించారు? క్రీస్తు యేసునందు బాప్తిసం పొందినటువంటి ప్రతి వ్యక్తి దేవుని జ్ఞానాన్ని అనుసరించి బ్రతికేటువంటి క్రమంలో వారికి అనేక శ్రమలు వస్తాయి. అనేక శ్రమల గుండా వారి యొక్క జీవితాన్ని కొనసాగించేటువంటి పరిస్థితి వస్తుంది. ఆ విషయాన్నే పౌలు వెల్లడిపరుస్తూ వచ్చాడు. మనము అపోస్తుల కార్యము 14వ అధ్యాయము 22వ వచనాన్ని మనం చదివినప్పుడు, పౌలు శిష్యుల మనసును దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలని, అనేక శ్రమలు అనుభవించి మనం దేవుని రాజ్యంలో ప్రవేశింపవలని వారిని హెచ్చరించిరి. ఇక్కడ మనం పరిశీలించినప్పుడు అంతియోకయ, ఈకొనియ ప్రాంతంలో సువార్త ప్రకటించిన తర్వాత అక్కడ పౌలుకి కొన్ని హింసలు వచ్చాయి, కొన్ని ఇబ్బందులు ఎదురయ్యాయి. అయినా సరే అక్కడ ఉన్నటువంటి ఈకొనియ, అంతియోకైనటువంటి శిష్యులతో పౌలు తెలియజేస్తున్నటువంటి విషయం ఏంటంటే, శిష్యులు మనసును దృఢపరిచారు వాళ్ళు. అంటే ఎప్పుడైతే పౌలుకి ఆ శ్రమలు, ఆ హింసలు వచ్చినప్పుడు వారు చూశారు ఆ పరిస్థితి. అప్పుడు పౌలు వారి యొక్క పరిస్థితిని గ్రహించి వాళ్ళని దృఢపరిచాడు. ముందు ఏ విధంగా దృఢపరిచాడని మనం పరిశీలిస్తే, విశ్వాసమందు నిలకడగా ఉండాలి అని మొట్టమొదటిగా చెప్పడం జరిగింది. విశ్వాసమందు నిలకడగా ఉండాలి అంటే విశ్వాసంలో నిలకడగా ఉండేటువంటి జీవితము చాలా ప్రాముఖ్యమైంది. ఒక క్రైస్తవుడు క్రీస్తులో ప్రవేశించిన తర్వాత నిలకడలేనటువంటి జీవితాన్ని కలిగి ఉండేటువంటి వారందరూ కూడా దేవుడి రాజ్యాన్ని సొంతించుకోలేరు. వాళ్ళు దేవుడి రాజ్య పౌరులు కారు. ఎందుకంటే వారు ఏదో ఆలోచనలతో, ఏదో ఆశతో వాళ్ళు క్రీస్తులో బాప్తిసం పొందుతారు. భౌతికమైనటువంటి ఆలోచన చేత వారు క్రీస్తులోకి వస్తారు. అలాంటి ఆలోచనలు పెట్టుకున్నటువంటి వ్యక్తులు దేవుడి రాజ్యాన్ని, దేవుణ్ణి చూసేటువంటి అవకాశము వారికి ఉండదు. ఎందుకంటే క్రైస్తవ్యం అనేది, క్రీస్తులో జీవించడం అనేది శ్రమల గుండా వెళ్ళేటువంటి ఒక పరిస్థితి. అనేక శ్రమలు అనుభవించి మనం దేవుడి రాజ్యంలో ప్రవేశించాలి అనే మాటను పౌలు తెలియజేయడంలో ఉన్నటువంటి ఉద్దేశం ఏంటంటే, పౌలైనా సరే, సంఘ సభ్యులైనా సరే, యేసు ప్రభు సహితము కూడా ఆయన శ్రమల గుండానే దేవుణ్ణి మెప్పించాడు. రాత్రి పగళ్ళు ప్రార్థన చేసి అనేక హింసలు బాధలు అనుభవించి దేవుణ్ణి మెప్పించి దేవుని చిత్తాన్ని నెరవేర్చి యేసు ప్రభు దేవుని చేత అంగీకరించబడ్డాడు. పౌలైనా ఈరోజు క్రీస్తు యేసునందు జీవిస్తున్నటువంటి మనమైనా అనేక శ్రమల గుండా మనం వెళ్ళవలసిందే. శ్రమలలో మనము మన యొక్క నిజస్వరూపం బయటపడద్ది. మనం ఎలాంటి వారమో, మన విశ్వాసం ఏ స్థాయిలో ఉందో, మన ఆత్మ సంబంధంగా ఏ పరిస్థితిలో ఉన్నామో ఆ పరిస్థితి అంతటినీ కూడా ఈ శ్రమలు మనల్ని మన యొక్క నిజస్వరూపాన్ని తీసుకొస్తాయి. దేవుడు మనల్ని పరీక్షిస్తున్నాడు. ఈ శ్రమల గుండా వెళ్ళినప్పుడు మన యొక్క జీవిత విధానము, మన ప్రవర్తన, మన వైఖరి, మన ఆలోచనలు ఎలా ఉంటాయో ఆయన పరీక్షించి గ్రహిస్తాడు. అందువల్ల మనము ఆలోచించేటువంటి విషయం ఏంటంటే, శ్రమలు మనకి మహిమకరంగా ఎలా ఉండబోతున్నాయి అంటే, యేసు క్రీస్తునందు జీవించేటువంటి క్రైస్తవుడు శ్రమల్లో ఓర్పు కలిగి, సహనం కలిగి, యథార్థంగా నీతిగా బతకడానికి సిద్ధ మనసులైనటువంటి వ్యక్తిగా ఉంటే, విశ్వాసమందు నిలకడైనటువంటి జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటే, ఆ వ్యక్తి ఆత్మ సంబంధమైనటువంటి జీవితాన్ని చూస్తాడు. ఆత్మ సంబంధంగా ఎదగటం అంటే ఏంటో, దేవుడి రాజ్యంలో బ్రతకటం అంటే ఏంటో ఆ రుచిని చూస్తాడు. దాని కొరకు మనం ఈ లోకంలో ఈ శరీరంలో బ్రతుకుతున్నాం. ఈ లోకంలో మనకి ఎన్ని శ్రమలు వచ్చినా, కష్టాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా తట్టుకొని నిలబడేటువంటి శక్తి మనకు అవసరం. ఎందుకంటే దేవుని పరిశుద్ధతలో మనం పాలిభాగస్తులు అవడానికే దేవుడు మనకి శిక్షణ కలుగజేస్తున్నాడు అనే విషయాన్ని హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 9వ వచనం నుండి మనం చదివినప్పుడు, మరియు శరీర సంబంధులైన తండ్రులు మనకు శిక్షకులై ఉండ్రి, వారి యందు భయభక్తులు కలిగి ఉంటిమి. అట్లయితే ఆత్మలకు తండ్రైన వానికి మరి ఎక్కువగా లోబడి బతకవలెను కదా. వారు కొన్ని దినం మటుకు తమకిష్టం వచ్చినట్లు మనల్ని శిక్షించరు కానీ మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలని మన మేలు కొరకే ఆయన శిక్షించున్నాడు. మరియు ప్రస్తుతమందు సమస్త శిక్షణయు దుఃఖకరంగా కనబడనే గాని సంతోషకరంగా కనబడదు. అయినను దాని యందు అభ్యాసం కలిగిన వారికి అది నీతి అను సమాధానకరమైన ఫలమిచ్చును.
హెబ్రీ గ్రంథకర్త చాలా స్పష్టంగా మనకు ఒక విషయాన్ని తెలియపరుస్తున్నాడు. శరీర సంబంధమైన తల్లిదండ్రులు ఈ భూమి మీద మనము శిక్షకులుగా ఉండి మనల్ని క్రమశిక్షణలోను నీతి మార్గంలోనూ వాళ్ళు పెంచడానికి కొన్ని శిక్షణ కార్యక్రమాలు చేస్తారు. కొడతారు, అరుస్తారు, భయం పెడతారు, ఇలాంటివి ఉంటాయి. అలాగే ఆత్మల తండ్రి అయిన దేవుడు తన పరిశుద్ధులో మనం పాలిభాగస్తులు అవ్వడానికి, తన మహిమలో మనము పాలిభాగస్తులు అవ్వడానికి ఈ లోకంలో మనకి ఈ శిక్షణ ఇస్తున్నాడు. అయితే దానికి ఒక విషయాన్ని కూడా చెప్పాడు గ్రంథకర్త. ఈ శిక్షణ అనేది ప్రస్తుతము ఈ శరీరంలో ఉన్నాం కాబట్టి దుఃఖకరంగాను, బాధాకరంగాను, ఆవేదనకరంగాను ఉంటుంది. అయినను అక్కడ అన్నమాట మనం పరిశీలిస్తే, అయినను దాని యందు అభ్యాసం కల వారికి అన్నాడు. అంటే ఈ శ్రమలు అనే వాటి విషయంలో అభ్యాసం చేసుకోవాలి. శ్రమలు వచ్చినప్పుడు ఎలా వ్యవహరించాలి, ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, ఓర్పుగా, సహనంగా, ప్రార్థనా పరమైనటువంటి జీవితంతో మన విశ్వాసం కొనసాగిస్తూ ఆత్మ సంబంధంగా మనం బ్రతికినప్పుడు అది నీతి, సమాధానం ఫలం ఇస్తుంది. కాబట్టి ఈ ఫలం కొరకు మనం ఈ లోకంలో ఈ శరీరంలో ఉన్నంత కాలము ఈ శ్రమలు వచ్చినప్పుడు తట్టుకొని నిలబడేటువంటి శక్తి అవసరం. ఎందుకంటే తన పరిశుద్ధులు మనం పాలుభాగస్తులు అవడానికి దేవుడు మనకి ఈ శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాడు. అందువల్ల శ్రమలు వచ్చినప్పుడు మనం కృంగిపోవాల్సిన ఆవశ్యకత లేదు. మన తండ్రి దేవుడు మనకున్నాడు. ఆయన మనల్ని సృష్టించిన వాడు. ఆయనకి తెలియకుండా ఏది మన జీవితంలో జరగదు. యేసు ప్రభు అన్నాడు, పరలోక తండ్రికి తెలియకుండా మా తల వెంట్రుకల్లో ఒకటైనా రాలదు అని. అంటే అర్థమైంది, దేవునికి తెలియకుండా మన జీవితంలో ఏది జరగదు. కాబట్టి దేవుడు తెలిసే ప్రతిదీ జరుగుతుంది అనేది వాస్తవం. అంటే ఎందుకు జరుగుతుంది అనేది ఇక ప్రశ్న. ఈ లోకంలో మనకి ఈ శ్రమల గుండా వెళ్తున్న ఈ పరిస్థితి మనం గమనించినప్పుడు ఎందుకు అనే దాని గురించి మనం ఆలోచిస్తే, ఈ శ్రమలు అనేవి మనల్ని ఇబ్బంది పెట్టడానికి వచ్చేవి కాదు, మనల్ని దిగజార్చడానికి వచ్చేవి కాదు, మనం ఆత్మీయంగా పతనం చెందడానికి వచ్చేవి కాదు. మనం ఆత్మీయంగా ఏ స్థాయిలో ఉన్నామో, ఏ స్థాయికి ఇంకా ఎదగవలసిన వారమే ఉన్నామో మనల్ని ప్రోత్సహించడానికి, మనల్ని పరీక్షించి ఆత్మ సంబంధంగా పురుకొల్పడానికి ఈ శ్రమలు అనేవి దేవుడు అనుగ్రహించేటువంటి మేలు. ఆయన మన మేలు కొరకే ఇది చేస్తున్నాడు అనే విషయాన్ని మనం గ్రహించాలి. చాలామంది ఇది తెలియక ఈ విషయాలు అర్థం చేసుకోలేక శ్రమలు అనేవి వచ్చి రాగానే వారు వెక్కసంగా మాట్లాడతారు, కోపాద్రేకంతో చెందుతారు, దేవుణ్ణి నమ్మడం మానేస్తారు, ప్రార్థన చేసుకోవడం మానేస్తారు, అలాగే ఆరాధన చేసుకోవడం మానేస్తారు. ఏంది కారణం అంటే, ఎందుకు మాకు శ్రమలు ఎక్కువ అవుతుంది, మా బాధలు ఎక్కువ అవుతుంది, మా శ్రమలు పోవట్లేదు, మా బాధలు పోవట్లేదు, ఇదే ఆలోచనతో ఉంటారు. వాస్తవమే, దేవుడు మన జీవితంలో కలగజేసేటువంటి శ్రమలు మనకు మహిమకరమై ఉన్నవి అనే విషయాన్ని మనం గుర్తెరగకపోతే అలాగే మన పరిస్థితి ఉంటుంది. మనము మన ఆత్మీయ జీవితము దిగజారిపోద్ది, మన విశ్వాసంలో పతనం చెందుతాం. మనం ఆత్మీయంగా ఎదగలేకపోవటానికి కారణం కూడా ఇదే, మనము నిలకలతో కూడినటువంటి జీవితాన్ని జీవించలేకపోవటమే. స్థిరత్వం లేనటువంటి బ్రతుకు మన జీవితంలో లేకపోవటం వల్లే ఈ సమస్యలన్నిటికి కారణం. అందువల్ల క్రైస్తవుడు శ్రమలు ఎందుకు వస్తాయి అంటే తన పరిశుద్ధతలో, అనగా దేవుని యొక్క పరిశుద్ధతలో మనం పాలిభాగస్థులం అవటానికి. అవి మన మేలు కొరకే వస్తున్నాయి, మన మహిమ కొరకే వస్తున్నాయి అనే విషయాన్ని మనం అర్థం చేసుకొని